అందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా మెరిట్ కబడ్డీ ప్లేయర్స్కు మరియు అభిమానులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఫిబ్రవరి 3వ తారీఖు 2025. మనం ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, త్వరలో సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ బాడీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆ బాడీ చాలా అవకతవకలు ఉన్నాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. ముఖ్యంగా మన రాష్ట్ర మంత్రివర్యులు, హుజూర్నగర్ శాసనసభ్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. గౌరవనీయులైన రాష్ట్ర మంత్రివర్యులు, హుజూర్నగర్ శాసనసభ్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి విన్నవించుకునేది ఏంటంటే, ఈరోజు మీ కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు అన్ని మండలాలలో వారు రాజకీయ ఒత్తిళ్లతోని క్రీడాకారులను బెదిరించి అన్ని మండలాలలో కమిటీలు వేయటం జరిగింది. ఆ కమిటీలు కూడా ఎవరికి తెలియలేదు. అదేవిధంగా ముఖ్యంగా మన హుజూర్నగర్ నియోజకవర్గంలో అధికార పార్టీ సంబంధించిన ఒక వ్యక్తి, అధికార ప్రతినిధి, తను ఎలాంటి కబడ్డీపై అవగాహన లేకుండా, ఎప్పుడు కూడా కబడ్డీ బనీన్ కానీ టీషర్ట్ కానీ వేసుకోకుండా అతను ఈరోజు కబడ్డీలో నేను కూడా ఉంటానని చెప్పి మిగతా క్రీడాకారులను, నిజమైన క్రీడాకారులను, జాతీయ క్రీడాకారులను, మన మెడలున్న క్రీడాకారులు అందరిని బెదిరిస్తున్నారు. దయచేసి మీరు ఒకసారి గమనించాలని రాష్ట్ర మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే తమరేమో మన హుజూర్నగర్ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఉత్తమ హుజూర్నగర్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని మీరు తాపత్రయపడుతుంటే, మీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఈరోజు కబడ్డీని భ్రష్టు పట్టించి మీకు చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని ఎవరైతే ఉన్నారో మీరు తక్షణమే ఈ ఎలక్షన్ రద్దు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మిగతా క్రీడాకారులకి, జాతీయ క్రీడాకారులకి కనీసం నామినేషన్ వేయడానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఈ సమస్యని పరిష్కరించాలని, ఈ ఎలక్షన్ ఆపాలని, అన్ని మండలాల్లో ఉన్న కమిటీలను కూడా రద్దు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. నిజమైన క్రీడాకారులకి న్యాయం చేయాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ పెద్దలు శ్రీ జగదీశ్వర్ యాదవ్ గారు, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన కబడ్డీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఎం మహేందర్ రెడ్డి గారు కూడా దృష్టి తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన మారుమూల గ్రామంలో కూడా మ్యాట్తోని ఇవాళ క్రీడాకారులకి ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఈరోజు మ్యాట్ అంటే తెలియని గ్రామాలకు కూడా ఇవాళ మ్యాట్ పరిచయం చేయడం జరుగుతుంది. ఈరోజు కబడ్డీ భ్రష్టు పట్టించడానికి కొంతమంది నాయకులు పూనుకుంటున్నారు. నిజమైన క్రీడాకారులకు అన్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాము. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ.